Gudimallam Tirupati నగరానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ ఆలయములోని శివలింగము విచిత్రంగా మరెక్కడా లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉంటుంది. దాని మీద రాక్షసుడి భుజాల మీద నిల్చుకున్న శివమూర్తి ఉంటుంది. మంగోలులను పోలిన ఈ రూపం ఖజురహోలా కూడా కనిపించడం విశేషం. ఈ శివాలయములోని శివుడు పరశురామేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయంలో గర్భాలయం అంతరాలయము ముఖమండపముల కన్నా లోతులో ఉంటుంది. ఇక్కడ గర్భగృహములో ప్రతిష్ఠించిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపములో మహావీరుడైన వేటగాని వలె ఉన్నాడు. ఈ లింగం ముదురు కాఫీ రంగంలో ఉన్న రాతితే చేయబడిన మానుష లింగం. లింగం సుమారు 5 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పు కలిగి ఉంటుంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగా లింగము నుండి బయటకు పొడుచుకొని వచ్చినట్లు చెక్కబడిన శివుడు అస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో అతి సుందరంగా ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. ఈ గుడిని భారతదేశంలోని మొదటి శివాలయంగా గుర్తిస్తారు. ఆలయం స్వర్ణముఖి నదీ తీరాన ఉంది. స్వామివారికి అభిషేకం చేసిన నీరు వెళ్లేందుకు చిన్న రంధ్రం ఉన్నా ఆ నీరు ఎలా వెళ్తుందో ఎవ్వరికీ అంతుచిక్కదు. దక్షిణాయనము నుంచి ఉత్తరాయణానికి సూర్యుడు మారేటప్పుడు స్వామివారి పాదాలను సూర్యకిరణాలు తాకేలా ఆలయాన్ని నిర్మించారు. అంతరాలయ గోడలపై గణపతి, దక్షిణామూర్తి, అభయహస్త వెంకటేశ్వరుడు, చతుర్ముఖ బ్రహ్మ, చండీశ్వరుడు, విష్ణుదుర్గ కొలువై ఉన్నారు. ఈ ఆలయ పురాణానికి వస్తే పరశురాముడు తన తండ్రి ఆజ్ఞతో తల్లిని సంహరించి తిరిగి మళ్ళీ తన తండ్రి ఇచ్చిన వరంతో తల్లిని బ్రతికించుకున్నాడు. కానీ తన తల్లిని చంపినా అనే అవమానభారంతో ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుడిని ప్రార్థించడానికి బయలుదేరతాడు. అలా బయలుదేరినతడికి ఈ అరణ్య ప్రాంతంలో ఇక్కడ శివలింగం దర్శనమిస్తుంది. ఆ లింగాన్ని ప్రార్థించి అక్కడే సరోవరం ఏర్పాటు చేసుకుని ఆ ఒడ్డున తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈ సరస్సులో రోజుకు ఒక పుష్పం మాత్రమే పూస్తుంది. పరశురాముడు ఆ పుష్పంతో శివుడికి పూజా సమయంలో సమర్పించేవాడు. అయితే పరశురాముడు సరోవరములో పూసే ఆ ఒక్క పువ్వు కాపాడటం కోసం ఒక యక్షుణ్ణి కూడా కాపలా ఉంచేవాడు. యక్షునికి పరశురామునికి జరిగిన యుద్ధం వల్ల పల్లం ఏర్పడి 5 అడుగుల గుంట ఏర్పడింది. ఇక గుడి పల్లం అని కాలక్రమేణా గుడి మల్లం అయ్యింది అని పురాణాలు చెబుతాయి.
ఈ ఆలయంలో మరొక అద్భుతం ఏమిటంటే ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి వరదలు వచ్చి ఆలయం లోపల మొత్తం నీటితో నిండిపోతుంది. ఆ వరద నీరు అకస్మాత్తుగా శివలింగాన్ని తాకి క్రిందికి ప్రవహిస్తుంది. ఆ తరువాత భూగర్భంలో ఉన్న తొట్టి ఎండిపోతుంది. ఇలా ఈ వరద నీరు 4 గంటలు కనపడి మళ్ళీ ఆ తర్వాత ఏమీ జరగని విధంగా కనిపిస్తుందని ఆలయ జాబితా పుస్తకంలో వ్రాసి ఉంది. ఈ గుడి ప్రాంగణంలో తూర్పు నుంచి పడమరకు దర్శనమిచ్చేలా సూర్యదేవుడి ఆలయం ఉంది. ఆ పక్కనే ఆనందవల్లి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ గుడి మండపం దక్షిణాన ఉండడంతో దాన్ని ద్వారశిల ముఖద్వారం అని అంటారు. ఈ ఊర్లో ఎలాంటి లాడ్జీలు కానీ హోటల్స్ కానీ లేనందున మనము ఇక్కడికి వెళ్ళవలసి వస్తే నీటితో సహా అక్కడికి మనము తీసుకొని పోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. శుభం భూయాత్.